హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా ఇంట్లో చేసిన రెసిపీ వచ్చి చిక్కుడుకాయలు ఫ్రై అండి. సో మా సైడ్ దీన్ని మేము మొట్టికాయలు అని కూడా అంటాము, కొంతమంది చిక్కుడుకాయలు అంటే అంటారు. సో ఇది ఫ్రై వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం చిక్కుడుకాయలు నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత బాండ్లు పెట్టేసి ఆయిల్ వేగిన తర్వాత తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని వేయించేసుకోవాలండి. సో నేను పచ్చిమిర్చి ఎప్పుడు ఇలా పొడుగ్గానే కట్ చేస్తానండి. కొంచెము పొడుగ్గా కట్ చేస్తే ఇత్తనాలు అంతా కూరలో పడి కొంచెం మనకి టేస్ట్ కారం తెలుస్తుంది. రౌండ్గా కట్ చేసేదానికంటే ఇలా నేను టూ త్రీ టైమ్స్ ట్రై చేశాను, నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత మనం ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేయించేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెము బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకోవాలండి. సో మనకి ఎప్పుడైనా కానీ ఆనియన్స్ కొంచెం త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ కానీ లేదా రాళ్ళుప్పు కానీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను. రెండే మిర్చి వేసిన కాబట్టి కొద్దిగా టేబుల్ స్పూన్లో ఒక వన్ ఒక కాల్ భాగం వన్ బై ఫోర్త్ పార్ట్ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ చిక్కుడుకాయలు కట్ చేసుకున్నాం కదా, వాటిని ఒక గిన్నెలో పెట్టి ఉడకబెడుతున్నానండి. సో ఉడికి ఉడకబెట్టిన తర్వాత మనం ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఇవి చాలా పైకి ఉన్నాయి కదా, పొంగిపోతాయి అనేసి ఒక స్పూన్ లాంటిది పెట్టాను ఇందాక చూపించినట్టు. సో అలా మనం ఏదైనా పొంగిపోయేటప్పుడు అలా స్పూన్ పైన పెట్టేస్తే అవి పొంగవండి, అలానే ఉడుకుతూ ఉంటాయి. దీని తర్వాత ఉడికిపోయిన వాటిలన్నింటినీ సపరేట్గా తీసేసుకోవాలండి, వాటర్ లేకుండా. మళ్ళీ ఇవి సపరేట్గా తీసిన తర్వాత మనం ఇందాక తాలింపు వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకొని మంచిగా ఉడి ఇంకొద్దిగా వేగనిచ్చి అవంతా పట్టేలాగా వేగనిచ్చుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వే ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోతుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి తురిమింది, అది వేసుకోవాలి. మీకు కొద్దిగా కారం తక్కువైంది అనుకుంటే కారము సాల్ట్ చెక్ చేసుకొని వేసుకునేసేయండి. నేను ఇక్కడ కొద్దిగా కారము ఒక వన్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేస్తున్నాను. సో ఇవంతా కొద్దిగా వేయించుకున్న తర్వాత మనకు కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి పొడి అది వేసేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. తర్వాత మనం శనగింజల పొడి కొట్టుకుంటాము. అది ఆల్రెడీ వీడియో పెట్టాను ఎలా కొట్టుకోవాలి ఈ పొడి అనేసి, అది ఎవరైనా చూడుకుంటే లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. సో మనకి ఎంత పొడి కావాలంటే అంత వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే ఫ్రై రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, రసంలో కూడా తినచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.